అందరికీ నమస్కారం. వ్యాపారంలో ఎంత పెట్టుబడి పెట్టినా కొన్నిసార్లు లాభం అస్సలు కనిపించదు. దానికి అనేక కారణాలు అయి ఉండొచ్చు. వ్యాపారంలో కొన్ని అడ్డంకులు రావచ్చు, లేదా మన దురదృష్టం కావచ్చు. అయితే అడ్డంకులు తొలగిపోవడానికి, దురదృష్టాన్ని పోగొట్టుకోవడానికి నేను ఒక లక్ష్మీ మంత్రాన్ని చెబుతాను. మంత్రం ఏంటి అని చెప్పే ముందు మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే ఒక మంచి ఫ్రెండ్లా వేడుకుంటున్నాను. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మంచి మనసుతో ఒకే ఒక లైక్ చేయండి. కామెంట్లో జై మహాలక్ష్మి అని రాయండి. వ్యాపారంలో లాభాన్ని తెచ్చిపెట్టే మంత్రం ఏంటో ఇప్పుడు చూద్దాం. ఓం శ్రీం మహాలక్ష్మి అయి నమః. ఓం శ్రీం మహాలక్ష్మి అయి నమః. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు మరియు ప్రతి శుక్రవారం మూడు వందల ఇరవై నాలుగు సార్లు మీ కులదేవత విగ్రహం దగ్గర కానీ చిత్రపటం దగ్గర కానీ పఠించాలి. ఈ మంత్రం మీ జీవితంలో అన్ని అడ్డంకులు తొలగించి, దురదృష్టాన్ని తొలగించి పెద్ద లాభాలను, విజయాలను అందిస్తుందని జ్యోతిష్య శాస్త్రం చెబుతోంది. అలాగే మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో జై మహాలక్ష్మి అని రాయండి.